నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నీతి ఆయోగ్ పథకాన్ని అమలు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అన్నమయ్య జిల్లా రాయచోటి. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నీతి ఆయోగ్ పథకం అమలు జరుగుతుంది. ఈ పథకం యొక్క విధి విధానాల గురించి జిల్లా కోఆర్డినేటర్ వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ, సంపూర్ణ అభియాన్ కార్యక్రమం ద్వారా 40 సూచికలలో ముఖ్యంగా 3 నెలల్లో ఆరు సూచికలను అనగా గర్భవతులు నిర్ధారణ నమోదు, గర్భవతులకు పోషణ సరఫరా, 30 సంవత్సరములు పైబడిన వారికి అధిక రక్తపోటు, మధుమేహం నిర్ధారణ పరీక్షలు, వ్యవసాయ భూమి నాణ్యత పరీక్ష మరియు స్వయం సహాయక సంఘాల పునరుద్ధరణలో సంపూర్ణతను సాధించేలా జిల్లాలోని వెనుకబడిన ప్రాంతాలుగా గుర్తించిన లక్కిరెడ్డిపల్లి మండలం, కురబలకోట మండలం, కోడూరు మండలాలను సుసంపన్న సాధికారిక సమాజం కొరకు మంచి స్ఫూర్తిదాయకమైన ప్రగతి స్థాయిగా మార్చడానికి నీతి ఆయోగ్ పనిచేస్తుందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎస్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి వెనుకబడిన ప్రాంతాలను గుర్తించి ఆ ప్రాంతాలలో సంక్షేమ పరంగా మరి అభివృద్ధి పరంగా మౌలిక వసతులు కల్పించడం, మరి ఇలాంటి వాటిపైన ఒక నీతి ఆయోగ్ అనేటువంటి కార్యక్రమాన్ని అమలు చేశారు. ఈ కార్యక్రమం విధి విధానాలు ఏంటి, ఏ విధంగా డెవలప్మెంట్ జరుగుతుంది, ఏ విధంగా సంక్షేమ ఫలాలు అందుతాయి, దీనివల్ల ఏ విధంగా గైడెన్స్ ఇస్తారు అనే దాని మీద మనం ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా కోఆర్డినేటర్ నీతి ఆయోగ్ వెంకటరామరెడ్డి గారికి సమాచారం తీసుకున్నాం. నమస్తే సార్. నేను
నమస్తే సార్.
మరి మీ నీతి ఆయోగ్ వల్ల ప్రజలకు, వెనుకబడిన ప్రాంతాల ప్రజలకు ఏ విధంగా మీరు సర్వీసెస్ ఇస్తారు అనే దానిపైన ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
మనకు నీతి ఆయోగ్ అనే సంస్థ ప్రతి 3 నెలలకు ఒకసారి రిపోర్ట్ ఇస్తుంది సార్. ఆ 3 నెలల రిపోర్ట్లో మనం ఏదైతే ఉన్నాయో హెల్త్ అండ్ న్యూట్రిషన్ ఒక ఇండికేటర్, ఒక థీము, నెక్స్ట్ ఎడ్యుకేషన్ అనేది రెండో టీము, మూడోది వచ్చి అగ్రికల్చరు, నాలుగు సోషల్ డెవలప్మెంట్, ఐదు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. వీటన్నిటి మీద లోకల్గానే మీకు ప్రతిరోజు అప్డేట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఎంతమంది ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకున్నారు, స్కూల్స్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నాయా లేదా, వాష్రూమ్స్ కానివ్వండి, ట్రైనింగ్ టీచర్స్ కరెక్ట్గా ఉన్నారా లేదా, వీటన్నిటిపైన ప్రతి నెల మా ఆఫీసర్స్ ఉంటారు కింద, బిఎల్ఓస్ అంటారు, బ్లాక్ లెవెల్ ఆఫీసర్స్ ప్రతి ఒక్క మండలంలో ఉంటారు. వీళ్ళు డేటా ఇన్పుట్ ఇచ్చేటప్పుడు ఆ పర్సంటేజ్ తక్కువ ఉన్న దానిని మనం ఏమంటామంటే దానిని ఈ ఆస్పిరేషన్ బ్లాక్గా గుర్తించడం జరుగుతుంది. ఈ నీతి ఆయోగ్ అనే సంస్థ అలాగా ఓవరాల్గా మన ఇండియాలో 500 బ్లాక్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో మన ఆంధ్రాలో
అంటే మన ఇండియా మొత్తంలో?
మొత్తం మీద 500 బ్లాక్స్ ఉన్నాయండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ లో ఓవరాల్ గా 15 బ్లాక్స్ గుర్తించడం జరిగింది. అందులో మన అన్నమయ్య జిల్లాకు వస్తే మూడు మండలాలు ఉన్నాయి, కడపలో రెండు మండలాలు ఉన్నాయి, ఎన్టీఆర్ రెండు ఉన్నాయి, అల్లూరి సీతారామరాజు రెండు ఉన్నాయి. మన అన్నమయ్య జిల్లాకు వస్తే కోడూరు, కురుబలకోట, లక్కిరెడ్డిపల్లి, ఇవి మూడింటిని మనం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రిక్రూట్ చేయడానికి వచ్చింది జరిగింది. ఫస్ట్ మనము ఆస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రామ్ లో ఫైవ్ థీమ్స్ లోను 40 ఇండికేటర్స్ ఉంటాయి. 40 ఇండికేటర్స్ ని మనం ఒక్కటేసారి అంటే 3 మంత్స్ లోనో 4 మంత్స్ లోనో 40 ఇండికేటర్స్ ని మనం సాచురేషన్ చేయలేము కాబట్టి ఫస్ట్ గా మనము సంపూర్ణత అభియాన్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రజలలో అవేర్నెస్ క్రియేట్ చేసి ఫస్ట్ మనం సిక్స్ ఇండికేటర్స్ పైన వర్క్ చేయడం జరుగుతుంది. అందులో
ఇప్పుడు ఫస్ట్ సిక్స్ ఇండికేటర్స్ మీరు చేస్తున్నాం అంటున్నారు, అవి ఏమేమి?
ఆ సిక్స్ ఇండికేటర్స్ కూడా హెల్త్ కిందన మూడు ఇండికేటర్స్. ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే ప్రెగ్నెంట్ అవ్వగానే ఏఎన్సి రిజిస్ట్రేషన్ అంటాం. మనం మన ఆంధ్రాలో కానివ్వండి, పక్కన ఉన్న మూఢనమ్మకం ఏంటంటే ప్రెగ్నెంట్ అయిన వెంటనే మనము 10 మంది చెప్పడం కానివ్వండి, లేదు నేను డిపార్ట్మెంట్కి వెళ్ళి సార్ నేను ప్రెగ్నెంట్ ఉమెన్ని నన్ను రిజిస్టర్ చేసుకోండి అని చెప్తే ఆ మూఢనమ్మకం ఏమో గర్భం దాల్చమని లేదంటే దిష్టి తగులుతుందని మన వాళ్ళు చెప్పరు. అదొక ఇండికేటర్ మనం తగ్గడానికి. సో ఫస్ట్ దాన్ని తీసుకోవడం జరిగింది. హెల్త్ న్యూట్రిషన్, హెల్త్ లో ఇది తీసుకోవడం జరిగింది. తర్వాత హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ అన్నమాట. 30 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళని మనము హైపర్ టెన్షన్ తీసుకొని వాళ్ళని స్క్రీనింగ్ చేస్తాం. Second indicator. Next third indicator వచ్చి డయాబెటీస్. ఇవి మూడు కూడా హెల్త్కి ఇస్తాం. నెక్స్ట్ ఐసిడిఎస్ ప్రోగ్రామ్ కిందన ఎవరైతే సప్లిమెంటరీ న్యూట్రిషన్ అంటాం, మీకు తెలిసి ఉంటుంది. ప్రతి నెల ప్రెగ్నెంట్ అయిన అమ్మాయికి మనం ఉమెన్కి చిక్కీలు, పాలు, గుడ్లు, ఇంకా రాగి ఇలాంటివన్నీ ఇస్తాం. కానీ అవన్నీ ఇస్తాం మనం.
పోషక పదార్థాలు.
వాళ్ళు ఏం చేస్తారు, ఇవి గవర్నమెంట్ ఇస్తుంది కదా, ఆ డేట్ ఎప్పుడెప్పుడు ఉంటుందో, జెన్యున్ గా ఉంటాయా లేదా, అంటే వ్యాలిడిటీ ఉంటాయా లేదా అని చెప్పి తీసి పక్కన పెట్టేస్తారు. లేదా మన పిల్లలు తినడం, దాని వల్ల కూడా కొంచెం పర్సెంటేజ్ తగ్గుతుంది. సో ఇవి నాలుగు ఇండికేటర్. ఇప్పుడు హెల్త్ లో మూడు చెప్పాను, న్యూట్రిషన్ కింద ఒకటి చెప్పాను. నెక్స్ట్ అగ్రికల్చర్ కింద సాయిల్ హెల్త్ కార్డ్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అంటే ఆ భూమి యొక్క నాణ్యత, ఏవి వేస్తే బాగుంటుంది, నెక్స్ట్ వచ్చే ఇయర్కి ఏది మనకి పెరుగుదల, సంపాదన, రైతు ఏ విధంగా సంపాదించిన దాని గురించి అదొక ఇండికేటర్ తీసుకుంటాం. Next last one social development, SHG groups. ఈ 10 మంది గ్రూప్స్ గా ఫామ్ అయ్యి వాళ్ళకి రివాల్వింగ్ ఫండ్ ఇవ్వడం, వాళ్ళతో ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపట్టడం. ఈ సిక్స్ ఇండికేటర్స్ ని మనం ఈ 3 నెలల్లో సాచురేషన్ చేసి 100 లెవెల్.
అంటే ఈ గ్రూప్ లో ఎట్లా వ్యవసాయానికి సంబంధించి
వ్యవసాయానికి ఒక indicator sir, separate. Next social development కింద ఒక ఇండికేటర్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఇనిషియల్ గా ఈ 6 ఇండికేటర్స్ మనం 3 మంత్స్ టైమింగ్ పెట్టుకొని వీటిని 100% వేరియస్ లెవెల్స్ లో మీటింగ్స్ పెట్టుకోవడం, మన బిఎల్ఓస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్లతో మీటింగ్ పెట్టుకొని గ్రౌండ్ లెవెల్ ప్రజలకి కొద్దిగా అవేర్నెస్, నేను చెప్పాను మీకు ప్రెగ్నెంట్ ఉమెన్ ఎగ్జాంపుల్, వాటన్నిటి మీద మనం పాజిటివ్ సాచురేషన్ చేసి పాజిటివ్ లెవెల్ తీసుకురావడానికి ట్రై చేస్తాం.
మరి ఇంకా ఈ 40లో మీరు 6 చెప్పారు ఇండికేటర్స్.
అవును సార్.
ఇంకా మిగతా ఇండికేటర్స్ ఏముంటాయి?
మిగతావి కూడా స్కూల్ కిందకి వస్తే బాయ్స్ కి గర్ల్స్ కి సపరేట్ టాయిలెట్స్ ఉన్నాయా లేవా, అవి రెండు indicators. Boys separate toilets, girls separate toilets. Next training teachers ఉన్నారా లేదా?
ఆల్రెడీ నాడు నేడులో టాయిలెట్స్ క్లోజ్ అయినాయి కదా.
అంటే కొన్ని ఇంకా ఉన్నాయి కదా సార్, మొత్తం పూర్తిగా ఎక్కడ అవ్వలేదు. మనం ఈ కార్యక్రమంలో ఎందుకంటే ఇది పిఎం గారి దృష్టి వరకు వెళ్ళే వరకు మనం ఎక్కడెక్కడ తక్కువ ఉన్నా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి కోసం ఇదంతా మనం చేస్తున్నాం. ప్లస్ ఈ మారుమూల ప్రాంతాల్లో బస్సు సౌకర్యము, ఈ పేరెంట్స్ తల్లిదండ్రుల వల్ల కొద్దిగా చదువు మీద అవగాహన ఉండే ఉండాలి. వాళ్ళ దూర ప్రాంతాలు పోయి చదువుకోవాలి, ఏం పోతారు. ఇంకొకటి మన సైడ్ అందరూ కువైట్లో ఇట్లా ఉండడం ఎక్కువ. సో వాళ్ళు మా పిల్లలు కువైట్కి పంపిద్దాము, అంత ఆర్థిక స్తోమత అది సరిపోదు అని డిసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మేమేం చేస్తామంటే ఆ బ్యాక్ డ్రాప్ అంటే డ్రాప్ అవుట్ అవుతారు కదా స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్కి ఎంతమంది పోతారు, అందులో 2 ఇండికేటర్స్ ఉన్నాయి, గర్ల్స్ బాయ్స్ పర్సంటేజ్ క్యాలిక్యులేషన్, ఇవి రెండు ఉన్నాయి.
ఇంకా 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 మిగతా ఇండికేటర్స్?
మిగతా ఇండికేటర్స్ అంటే ఫస్ట్ 6 చేస్తాం సార్. మిగతా కూడా ఈ 3 మంత్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ 6 or 7 indicators తీసుకొని మళ్ళీ వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం.
మౌలిక వసతులు అన్నారు కదా, ఏమి కల్పిస్తారు మీరు?
అంటే ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఉంది కదా సార్, వాటి ప్రతి ఒక్క పంచాయతీ ఆఫీస్ వర్క్ చేయాలంటే మేము ఏం చేస్తామంటే నెట్ ఫెసిలిటీ ఇవ్వాలి. Net facilities, next live net facility, అది కూడా 2 ఇండికేటర్లు. ప్లస్ ఇంటింటికి కుళాయి ట్యాప్.